ఉద్యోగ పెన్షనర్ల మే నెల జీతం తాజా సమాచారం. ఫ్రెండ్స్, ఎవరైనా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కడం వల్ల మా యొక్క లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు అందిస్తుంటాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, విషయంలోకి వెళ్దాం. ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ మరియు పెన్షనర్ల మే నెల జీతం తాజా సమాచారం. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు అన్ని డిపార్ట్మెంట్ ఉద్యోగస్తులు దాదాపు 90% జీతాలు జమ అయ్యాయి. మిగిలిన వారికి కూడా ఈరోజు సాయంత్రానికల్లా జీతాలు జమ అవుతాయి. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడే పెన్షన్ జీతాల బిల్లు కదలిక మొదలైంది. చాలా వరకు పెన్షన్ జీతాల బిల్లు కూడా ఈ కుబేర్కి వెళ్ళి బ్యాచ్ నెంబర్లు అలాట్ అవుతున్నాయి. కొన్ని జిల్లాల్లో పెన్షన్కి జీతాలు ఇప్పుడే జమ అవుతున్న సమాచారం ఉంది. ఫ్రెండ్స్, ఎవరైనా పెన్షన్ల వారి యొక్క బిల్ నెంబర్ తెలియజేస్తే వారి యొక్క బిల్ స్టేటస్ని మేము తెలియజేస్తాను. మనకు అందుతున్న సమాచారం బట్టి పెన్షన్లు అందరికీ జీతాల బిల్లు ఈరోజు మరియు రేపటికల్లా పూర్తిగా జమ అవుతాయని సమాచారం ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పటి వరకు పెన్షన్ క్రెడిట్ అయినటువంటి జిల్లాల వివరాలు: శ్రీకాకుళం, విశాఖపట్నం, నెల్లూరు, విజయవాడ, ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు. మిగిలిన అన్ని జిల్లాలకి రేపటికల్లా జీతాలు జమ అవుతాయని మనకి సమాచారం ఉంటుంది friends. Okay, thank you watching my channel Mahesh Kasa. Please subscribe my channel Mahesh Kasa, please sir.